భాను! భాను! దొడ్లో తులసికోట ప్రక్కన నవారు మంచం మీద గుట్టగా పడి ఉన్న ఉతికిన బట్టల్ని మడత పెడుతున్న భాను తల తిప్పి చూసింది. భాను, శ్రీధర్ వచ్చాడమ్మా! మడత పెడుతున్న చీరను ఉలిక్కిపడి వదిలేసింది భాను. కళ్ళజోడు తీసి ఉత్తరీయంతో ముఖాన పట్టిన చెమటను తుడుచుకుంటూ రేపు ఉదయం నిన్ను గుడివాడ తీసుకువెళ్తాడట అంటున్న మేనమామ వైపు విస్మయంగా చూడసాగింది. నువ్వు ఓసారి పిల్లల్ని చూస్తే బాగుంటుందని అన్నాడు. అది కాదు మామయ్య, ఓ పదిహేను రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు. అది నాకు తెలియదంటావా? పిల్లలు కూడా అమ్మను తీసుకురా డాడీ అని గొడవ చేస్తున్నారట అంటున్న నారాయణరావు గారు ఆగిపోయారు. చామన ఛాయగా సన్నగా పొడవుగా ఉన్న భాను కళ్ళల్లో ఇంకా చెదిరిపోని విస్మయం. పెదవుల మీద సన్నగా కదిలి కదలని చిరునవ్వు. ఆయన కళ్ళల్లో ఒక్క క్షణం రెపరెపలాడిన బాధ వీచిక తెల్ల మబ్బులా తేలిపోగా భాను దగ్గరికి వెళ్ళి తల మీద చేయి వేసి నిమురుతూ వాత్సల్యంగా అన్నారు. నీకు చాలా అన్యాయం జరిగిందమ్మా. మీ నాన్నకి ఇచ్చిన మాటను నేను నిలుపుకోలేకపోయాను. చివరికి నిన్ను. గొంతు బొంగురుపోయింది. మావయ్య! భాను అస్పష్టంగా అంది. నీకు ఏ మార్గం చూపించకుండానే పోతానేమోనని ఎంత భయపడేవాడినో నీకు తెలీదు. శ్రీధర్ చాలా యోగ్యుడు. అతను ఇంజనీరని, ఆస్తిపాస్తుడని ఆశపడి ఈ పెళ్లి చేయటం లేదమ్మా. కేవలం అతను బుద్ధిమంతుడనే రెండో పెళ్లివాడైనా సిద్ధపడింది. ఇందాక అతను ఏమన్నాడో తెలుసా? ఒకసారి భానుని తీసుకెళ్ళి పిల్లల్ని చూపిస్తాను మాస్టారు. భానుకి ఈ పెళ్లి ఇష్టం లేకపోతే ఇప్పటికైనా మించిపోయింది లేదు. నాకు తెలిసిన కుర్రాడు ఉన్నాడు. వెళ్ళి మాట్లాడదాం అన్నాడు. వాడంత నిజాయితీగా అడుగుతుంటే నాకు ఎంత సంతోషమేసిందో తెలుసా? నువ్వు సుఖపడతావనే నమ్మకం నాకు పూర్తిగా కలిగింది భాను. నీకు ఇక మంచి రోజులు వచ్చాయమ్మా. శ్రీధర్ నిన్ను పువ్వుల మీద నడిపిస్తాడమ్మా నారాయణరావు గారు మితిమీరిన ఆనందంతో ఉద్వేగంగా అన్నారు. మేనకోడలి పట్ల ఆయన వాత్సల్యం ఎనలేనిది. నేను వెళ్ళి మీ అమ్మతోనూ అత్తయ్యతోనూ చెప్పి వస్తాను అని ఇంట్లోకి వెళ్ళిపోయారు. భాను ఆ బట్టలిక మడత పెట్టే ఓపిక కూడా లేని దానిలా ఆ మట్టునే మంచం మీద వాలిపోయింది. ఇరవై సంవత్సరాల క్రితం తండ్రిని కోల్పోయి తల్లి కొంగు పట్టుకుని అమాయకంగా మేనమామ ఇంట అడుగు పెట్టినప్పుడు ఇక నుండి మనం ఇక్కడే ఉండాలి అని తల్లి చెప్పగానే బిక్కమోహం పెట్టిన పదేళ్ల భాను అప్పటి నుండి ఇప్పటి వరకు అక్కడే ఉండిపోయింది. సావిత్రి, భాను ఒక ఈడు వాళ్ళు.
ఒక్కడే కొడుకు శీను. తర్వాత వసంత, రాధ. వాళ్ళ చదువులు, ఆటపాటలు నిర్విఘ్నంగా కొంతకాలం సాగిపోయినాయి. పిల్లలు ఎదుగుతున్న కొద్దీ ఆర్థిక చిక్కులు ప్రారంభమైనాయి. అందులో ఆడపిల్లలు. ఇంత ఉన్నవాళ్ళు చకచకా ఎదిగి తోటకూర కాడల్లా పెరగడంతో ప్రకృతి సిద్ధమైన మార్పులు, బట్టలు, చదువులతో నారాయణరావు గారు ఊపిరి తిప్పుకోలేకపోయారు. దానికి తోడు చాలీ చాలని జీతాలు. అన్నపూర్ణమ్మ గారు భర్త తరపున వచ్చిన ఎకరం పొలం మీది ఐవేజు ఇంటి క్రిందే వాడేస్తుంది. అయినా రోజురోజుకి చుక్కలంటుతున్న ధరల ముందు ఎంత ఆదాయం చాలేది కాదు. ఇంట్లో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వీళ్ళే కారణం అన్నట్టు తల్లి కూతుళ్ళు కనిపిస్తారు. శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయిన తల్లి కూతుర్లను చూస్తుంటే రాజేశ్వరమ్మ గారికి కోపం, విసుగు ఎక్కువ కాసాగినాయి. చాలదన్నట్టు రాయిలా తిరుగుతుండే అన్నపూర్ణమ్మ గారు తరచూ అనారోగ్యానికి గురవుతుంది. ఈ చాకిరీ అంతా చేయలేక చస్తున్నాను అని రాజేశ్వరమ్మ గారి గొంతు కూడా రోజురోజుకి తారాస్థాయినందుకుంటుంది. ఫలితం భాను చదువు ఆగిపోయింది. ఇంటి దగ్గరే చదువుకుంటూ ఇంటి పనుల్లో చిన్న చిన్న సాయాలు చేస్తూ క్రమేపీ ఇంటి పనంతా తన చేతుల్లో వదిలేస్తుంటే కిమ్మనకుండా చేసిందే తప్ప నా వల్ల కాదు అని ఒక్క మాటైనా అనలేదు. అది ఒక్కతి ఎంత చాకిరీ చేస్తుంది అని నారాయణరావు గారు కేకలు వేస్తే పిల్లలు, ఆవిడ హడావిడిగా పై పనులు చక్కబెట్టి ఆయన అటు ముఖం తిప్పగానే ఇటు తోక జాడించేవాళ్ళు. ఆ సంవత్సరం భాను టెన్త్ పరీక్ష పోయింది. నీకు చదువు అబ్బదు చావదు, ఇంటి పనులన్నా నేర్చుకో అని రాజేశ్వరమ్మ గారు చివాట్లేసింది. స్కూల్లో చదివిన సావిత్రి ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యి గర్వంగా చూస్తుంటే భాను ఏడ్చేసింది. తల్లి పెదవి విప్పి ఒక్క మాటైనా అనలేదు. ఓదార్చింది ఒక్క మేనమామే. ఈసారి బాగా చదవమ్మా భాను అని తల నిమిరి ఓదార్చారు. తల మునిగే పనిలో ఉండే భానుకి క్రమేపీ చదువు మీద శ్రద్ధ కూడా తగ్గిపోయింది. అలసిపోయిన శరీరం విశ్రాంతి కోరేది కానీ చదువుకు సుముఖత చూపించేది కాదు. పగలంతా పనిచేస్తూ రాత్రి అన్నీ సర్దుకొని ప్రక్క సర్దుతుండగానే నిద్ర ముంచుకొచ్చి గాఢంగా నిద్రపోతుండే మేనకోడలికి చదువు చెప్పడానికి వచ్చే నారాయణరావు గారు గాఢంగా నిట్టూర్చి వెనుతిరిగేవారు. ఆ విధంగా భాను చదువు టెన్త్ కూడా పూర్తవకుండానే శాశ్వతంగా ఫుల్ స్టాప్ పడిపోయింది. ఇంట్లో ఏ ఒక్కరూ భానుకి సాయం చేసేవారు కాదు. గిలకలా తిరుగుతూ ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తుండే భానుని చూస్తుంటే వాళ్ళకి ఎక్కడలేని బద్ధకం వేసేది. భాను, ఈ బట్టలకు కాస్త సర్ఫు పెట్టవే, గంజిపెట్టి ఇస్త్రీ చేయవే, ఈ పుస్తకాలకి కాస్త అట్టలు వేయవే పురమాయిస్తూ ఉండేవాళ్ళు.
టిప్ టాప్గా తయారయ్యి పుస్తకాలు పుచ్చుకొని స్టైలుగా బయలుదేరేటప్పుడు టిఫిన్ బాక్సులు కూడా భాను సర్ది ఇవ్వాల్సిందే. కూతురు ఆ విధంగా తీరిక లేకుండా గృహకృత్యాల్లో మునిగిపోతుంటే బెంగతో అన్నపూర్ణమ్మ గారు కృంగిపోసాగింది. డిగ్రీ అయిపోగానే మంచి సంబంధం కుదిరి సావిత్రి పెళ్ళి అయిపోయింది. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. పిల్లలంతా చక్కటి కనుముక్కు తీరుతో తల్లి రంగు పోలికలు పునికి పుచ్చుకొని పుట్టారు. పైగా ఏమాత్రం కష్టపడకుండా ఆ అందానికి మెరుగులు దిద్దుకుంటూ నీటుగా ఉండేవాళ్ళేమో కలకలలాడుతూ ఉండేవారు. నారాయణరావు గారు భానుకి మంచి సంబంధం తీసుకొచ్చారు. మంచి సంబంధం అని ఆశపడ్డ రాజేశ్వరి గారు కట్నం కూడా తక్కువే వసంతకి మాట్లాడమని పోట్లాడింది. భాను కన్నా చిన్నదైన వసంత పెళ్లి చేయటం ఏమిటని ఆయన భార్య మీద విరుచుకుపడ్డారు. సావిత్రి కూడా తల్లికి ఒత్తాసు పలకడంతో ఆయన మండిపడ్డారు. కానీ వచ్చిన వాళ్ళు కూడా చదువుకున్న పిల్లే కావాలనడంతో భాను పెళ్లి నారాయణరావు గారి అభిష్టానికి వ్యతిరేకంగా వాయిదా పడి వసంత పెళ్లి జరిగిపోయింది. రెండు సంవత్సరాలు తిరిగిపోయినాయి. పట్టు వదలని నారాయణరావు గారు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుండగానే అనుకోని సంఘటనలు జరిగిపోయినాయి. హైదరాబాద్లో ఉద్యోగం వచ్చిన సీను పెద్ద ఎత్తున కట్నం పుచ్చుకొని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. పద్దెనిమిది ఏళ్ళైనా నిండని రాధ ఎవరినో ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని మొండి పట్టు పట్టింది. దానితో ఇంట్లో గాలి దుమారం రేగింది. అది ప్రేమ కన్నా ఇంకాస్త ముందుకు పోయిందని భార్య నెత్తి నోరు కొట్టుకుంటుంటే గత్యంతరం లేని స్థితిలో రాధ పెళ్లి చేశారు. తన కళ్ళ ముందే సత్వర మార్పులు చెందుతున్న కుటుంబాన్ని, చక్రంలో ఆకుల్లా గిర్రున తిరిగిపోతున్న రోజుల్ని నిశ్చేష్టురాలిలా విభ్రమంగా చూస్తుండిపోయింది భాను. ఇక కూతురికి ఈ జన్మకి పెళ్ళి అవుతుందా లేదా అనే బెంగతో అన్నపూర్ణమ్మ గారు మంచం పట్టేసింది. అంతటితో చాలదన్నట్టు ఆవిడకు పెరాలసిస్ స్ట్రోకు రావడంతో అసలే ఆర్థిక ఇబ్బందుల్లో పీకల దాకా మునిగిపోయిన నారాయణరావు గారు హతాశులయ్యారు. ఆవిడ ఆశలు అడుగంటిపోయేలా భాను పెళ్లికి ఆధారమైన ఆ ఒక్క ఎకరం పొలాన్ని అమ్మేశారు. సీను భార్య ఎక్కడో ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం సంపాదించుకొని పిల్లల్ని ఇక్కడే వదిలేసింది. ఈ పనికి మటుకు రాజేశ్వరమ్మ గారు తీవ్ర అభ్యంతరం తెలిపింది. ఆ మాత్రం నాకు తెలీదా? భాను ఉందిగా, అది చూస్తుందిలేండి అనేసింది. ఎప్పుడూ పురుళ్ళు పుణ్యాలు అంటూ ఆడపిల్లలు వచ్చిపోతూనే ఉన్నారు. ఈ గొడ్డు చాకిరీతో మృదుత్వం తగ్గిపోయి సన్నగా టీబీ పేషెంట్గా ఉండి వయస్సు కూడా దాటిపోయిన భానుకి పెళ్లి సంబంధం కుదరటం కూడా కష్టమైపోయింది.
ఇరుగమ్మకు పొరుగమ్మకు ఏ సాయం కావలసి వచ్చినా నిస్సంకోచంగా చేసే భాను వాళ్ళ సానుభూతినే కాక వెటకారాల్ని కూడా మౌనంగా స్వీకరించేది. పండగలకి పబ్బాలకి వచ్చిపోయే కూతుళ్ళు అల్లుళ్ళు రాజేశ్వరమ్మగారి సంబరాన్ని తిలకిస్తూనే భాను మీద సరదాగానో కావాలనో ఏవేవో విసుర్లు విసురుతుంటే భాను మనస్సు అగాధాల్లోకి కృంగిపోయి, భగవాన్, నన్నిలా ఎందుకు పుట్టించావు తండ్రి, నన్ను నీ దగ్గరికైనా చేర్చుకోరాదా అని రోదించేది. మరుగున పడిన జ్ఞాపకాలను తవ్వుకుంటున్న భాను చెంపల మీదకి వెచ్చటి కన్నీళ్లు జారిపోతున్నాయి. ఆ అమాయక హృదయంలో చిన్ని కోరిక, బయటకి ఎవరికీ చెప్పుకోలేని అందమైన కోరిక. తనకు ఓ ఇల్లు వాకిలి కావాలి. తనకంటూ తన కోసం సంసారం కావాలి. నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పే ఒక తోడు కావాలి. తనను సేద తీర్చే తనకంటూ తనకో నీడ కావాలి. చిరుగాలికి అల్లల్లాడే పూల తీనెలా తన జీవితం ఇంతకాలం ఈ కష్టాలనే పెనుగాలికి అల్లాడిపోయింది. ఇప్పుడే ఈ పెనుగాలి తగ్గి స్థిరత్వం పొందుతుంది. కానీ అప్పటికే జీవితం అయిపోయింది. మోడువారిన జీవితంలోకి చిరుజల్లులా శ్రీధర్ ప్రవేశించాడు. శ్రీధర్ జ్ఞాపకాలతో మనసులో ఏదో తియ్యటి ఊహ కలిగి పెదవుల మీద చిరుదరహాసం కలిగింది. భాను చిత్తడైన చెంపల్ని తుడిచేసుకుంటూ కళ్ళల్లో నిశ్చింత తొంగి చూస్తుండగా పైకి చూసింది. అంబరాన అక్కడక్కడా తొంగి చూస్తున్న తారలు చిలిపిగా నవ్వుతున్నాయి. సన్నని గాలికి తేలి వస్తున్న పిట్టల కలకలం నిశ్శబ్దంగా ఉన్న పరిసరాల్లో మృదువుగా సాగుతుంది. శిశిర ప్రభావంతో మోదువారిన చెట్టు చేమ ఆమని ఆగమనంతో కొత్త అందాలు సంతరించుకుంటూ పచ్చగా చిగుళ్ళు వేసి కలకల్లాడిపోతున్నాయి. మామిడి చిగురులు తిని మత్తుగా గానం చేస్తున్న కోయిల స్వరం అద్భుతంగా ఉంది. భాను గుండెల్లో నిశ్చింత ఏర్పడినట్టు తేలికయ్యి గండు కోయిల్లాంటి శ్రీధర్ స్వరం ధ్వనిస్తుంది. ఈ పెళ్లి ప్రస్తావన కూడా చాలా చిత్రంగా అనుకోకుండా వచ్చింది. నారాయణరావు గారు భాను విషయంలో బాగా కృంగిపోయారు. చెల్లెలికి ముఖం చూపించటానికి కూడా ఆయన సిగ్గుపడుతున్నారు. అనారోగ్యం నుండి ఆ రోజే కోలుకొని కులాసాగా కూర్చుని భాను పెళ్లి విషయం ఎవరితోనో మాట్లాడుతుండగా సావిత్రి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. అందులో సారాంశం ఇది. సావిత్రి అత్తవారికి బాగా సుస్థిగా ఉంటుందిట. పిల్లలతో చేసుకోలేకపోతున్నాను అని. అది వచ్చిన దగ్గర్నుంచి రాజేశ్వరమ్మగారు హడావుడి పడుతూ బయలుదేరు బయలుదేరు.
నేను ఏదైనా ఊరగాయ సర్దుతాను. ఒట్టి చేతులు ఊపుకుంటూ వెడితే ఏం బాగుంటుంది? పిండి వంట ఏదైనా చెయ్యి అని తను హైరానా పడుతూ భానుని హైరానా పెట్టసాగింది. అక్కడికి వెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేని భాను నిర్లిప్తంగా కూర్చుంది చీర చిరుగులు కుడుతూ. అలా రాయిలా కూర్చున్నావేమే? ఓ చెంప అది ఎంత కష్టపడుతుందోనని నాకు కంగారుగా ఉంటేనూ? రాజేశ్వరమ్మగారు కోపంగా కేకలు వేసింది. భాను సమాధానం చెప్పలేదు. సావిత్రి భర్త ప్రవర్తన ఆమెకి ఏమాత్రం నచ్చదు. ఏదో ఒక విసురు విసురుతూనే ఉంటాడు. ఒకసారి సావిత్రి ఇంట్లో లేదు. భానూ! ఇక నీకు పెళ్ళి అయ్యే యోగం కనిపించటం లేదు ఎటూ. నా దగ్గరే ఉండరాదూ? ఈ మధ్య పిల్లల గొడవల్లో సావిత్రి మరీ బిజీ అయిపోయింది. నా సంగతే పట్టించుకోవట్లేదు అన్నాడు. భానుకి చెప్పలేని అసహ్యం వేసి ముఖం వాచేలా చివాట్లు వేసి వచ్చేసింది. భాను తన మాట ఎంతమాత్రం లక్ష్య పెట్టకుండా తీరిగ్గా తన పని తను చేసుకుంటుంటే ఆగ్రహంతో విరుచుకుపడింది రాజేశ్వరమ్మ. జన్మలో అత్తయ్యకి ఎదురు చెప్పని భాను చేస్తున్న పని ఆపి, నేను వెళ్ళనత్తయ్యా! అంతగా చేసుకోలేకపోతే పిల్లల్ని ఇక్కడికి పంపించమను అంది. ఆవిడ అవమానంతో దహించుకుపోతూ, ఏ? దాని పిల్లలకు చదువూ సంధ్యా అక్కర్లేదనుకుంటున్నావా? వాళ్ళు నీలా గిన్నెలు తోముకుంటూ వంట చేసుకుంటూ ఇంట్లో పడుండాలనా నీ ఉద్దేశం అంది. భాను ముఖం పాలిపోయింది. ఈలోపు అక్కడికి వచ్చిన నారాయణరావుగారు ఉగ్రులయ్యారా మాటలకు. ఇద్దరి మధ్య చిలికి చిలికి గాలివాన అయింది. ఆయన ఆగ్రహంతో, నీ పాడు బుద్ధితో దాని జీవితం నాశనం చేశావు కదే! దానికి పెళ్లి సంబంధం కుదిరిస్తే తప్ప నేను ఇంటికి రాను అని ఇంట్లోంచి వెళ్ళిపోయారు. రాత్రి ఆయన ఇంటికి రాకపోయేసరికి ఆవిడకు భయం వేసింది. తెల్లవారింది. రోజంతా కూడా ఆయన జాడ తెలియలేదు. ఆవిడ ఏడుస్తూ తల్లి కూతుర్లను దుమ్మెత్తి పోస్తూనే ఉంది. రెండో రోజు ఉదయం వికసించిన ముఖంతో ఆయన ఇంట్లోకి వస్తుంటే భాను ఆయన్ని చుట్టేసి ఏడ్చేసింది. నీకు రాజాలాంటి సంబంధం కుదిరిందే భానూ! లగ్నాలు కూడా పెట్టించుకొచ్చాను అన్నారు ఆనందంగా. ముప్పై సంవత్సరాలు దాటిన దానికి మంచి సంబంధం ఏమిటో నా ముఖం అంటూ ఈసడించిందావిడ. అబ్బాయి ఇంజనీరు. అతనికి వైజాగ్ ట్రాన్స్ ఫర్ అయ్యేట్టుందిట. కాకపోతే రెండో పెళ్ళివాడు. ఇద్దరు పిల్లలు అని చెప్తుంటే రాజేశ్వరమ్మగారు హమ్మయ్య అనుకుంది.
ఎవరో ఒకరు అని సరిపెట్టుకుంది అన్నపూర్ణమ్మగారు. విధి వ్రాత భాను నిర్లిప్తంగా అనుకుంది. అతను చిన్నప్పుడు ఆయన శిష్యుడట. తనంటే బాగా గౌరవమట. భానుని చూడకపోయినా పర్వాలేదు, ముహూర్తాలు పెట్టించండి అన్నాడట. అసలు అతను భానుని ఎరుగున్నాడట. ఆయన అప్పటికప్పుడు పిల్లలందరికీ ఉత్తరాలు వ్రాసేశారు, ఇరవై రోజుల్లో భాను పెళ్ళని. ఆ సాయంత్రం అతను వచ్చాడు. రెండో పెళ్లి వాడంటే ఎంత ముసలివాడో అనుకున్న వాళ్ళు తెల్లబోయారు. శ్రీధర్ వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలైనా ముప్పై ఏళ్ల వాడిలా అందంగా దృఢంగా ఉన్నాడు. దానికి తోడు మంచి పొడగరేమో హుందాగా ఉన్నాడు. అతన్ని ఈ క్షణాన మొదటిసారిగా పెళ్లి చూపులకు పంపించినా ఏమీ అనుకోరు. అన్నపూర్ణమ్మ గారికి సంతోషం చెప్పనలవి కాదు. ఆ ఎంతైనా రెండో పెళ్లివాడే కదా అని రాజేశ్వరమ్మ గారు సరిపెట్టుకుంది. బాగా ఆస్తిపరుడు అని ఆవిడకు ఓ మూల అసూయగానే ఉంది. భాను ఆనందం అర్ణవమైంది. దానికి తోడు పైసా కట్నం లేదు. పెళ్లి ఖర్చులన్నీ కూడా తనే భరిస్తున్నాడు. ఎదుటి వ్యక్తి మంచి చెడ్డల్ని, ఇష్టాయిష్టాలను కూడా గమనించి గౌరవించే అతని వ్యక్తిత్వం భానుకి మరీ మరీ నచ్చింది. ఏమిటమ్మా భాను అలా పడుకున్నావు? మేనమామ తట్టి లేపడంతో భాను ఉలిక్కి పడి లేచింది. ఎప్పుడు చీకటి పడిందో గమనించనే లేదు. ఎందుకో భానుకి ఆ రాత్రి చప్పున నిద్ర పట్టలేదు. శ్రీధర్ ఉదయమే వచ్చి భానుని తీసుకుని గుడివాడ బయలుదేరాడు. ఒక్కదాన్నే పంపించటమేమిటని రాజేశ్వరమ్మ గారు బుగ్గలు నొక్కుకుంటుంటే నారాయణరావు గారు నోరు మూసుకోమని కసిరారు. బస్సులో అతను భాను పక్కనే కూర్చున్నాడు. ఇద్దరూ పెదవి విప్పి అస్సలు మాట్లాడుకోలేదు. శ్రీధర్ ఇంటికి వెళ్ళగానే భానుకి ఘన స్వాగతం లభించింది. శ్రీధర్ తల్లి ఆప్యాయంగా రెండు చేతులు చాచి దగ్గరికి తీసుకుంటుంటే భాను ముందు తెల్లబోయింది. శ్రీధర్ తమ్ముడు, అతని భార్య ఆదరంగా ఆహ్వానించారు. అతని తండ్రి తహసీల్దారుగా చేసి రిటైర్ అయ్యారు. భాను వంగి ఆయన కాళ్లకు నమస్కరించింది. రా అక్క అంటూ లక్ష్మి ఇంట్లోకి తీసుకెళ్లి ఇల్లంతా చూపించింది. ఆ ఇంటి వాతావరణమే చెప్తుంది వాళ్ళెంత స్థితిమంతులో. శ్రీధర్ కుతూహలంగా చూస్తున్నాడు. పిల్లలు బయట ఎక్కడో ఆడుకుంటున్నారల్లే ఉంది. శ్రీధర్ తీసుకురావడానికి వెళ్ళాడు. లోపలి గదిలో ఒక స్త్రీ ఫోటోకి పూలదండ వేసి ఉంది. అందంగా ఉన్న ఆ స్త్రీని రెప్ప వాల్చకుండా చూస్తున్న భానుతో లక్ష్మి విషాదంగా అంది.
ఈ ఇంట్లో ఏ కలతలూ లేకుండా సుఖంగా ఉండడానికి మూల కారణం సుశీలక్కే. జబ్బు చేసి పోయిన తర్వాత బావగారు ఈ పిల్లల్ని కూడా వదిలేసి ఒంటరిగా హైదరాబాదు వెళ్ళిపోయారు. వారిది ఎంత అన్యోన్య దాంపత్యమో చెప్పనలవి కాదు. అప్పుడప్పుడు పిల్లల్ని చూడడానికి వచ్చేవారు. డాడీ అమ్మేది అని పిల్లలు గొడవ చేస్తుంటే మీ అమ్మ హైదరాబాదులో ఉద్యోగం చేస్తుంది. సెలవుల్లో తప్పకుండా వస్తుంది అని బుజ్జగించేవారు. అత్తగారి పట్టుదలతోనే బావగారు మళ్ళీ పెళ్ళికి సిద్ధమయ్యారు. పెద్ద బాబైతే రోజూ నన్ను పిన్ని అమ్మ ఎప్పుడు వస్తుంది అని అడుగుతుంటాడు. సెలవులు ఇవ్వగానే వస్తుంది అని మరిపిస్తుంటాను. లక్ష్మి చెమ్మగిల్లిన కనులు తుడుచుకుంటూ అంది. ఎంతకాలం మరిపించగలం? బాబుకి ఊహ వస్తుంది. ఈ ఫోటోలో మనిషే మీ అమ్మ అంటే చచ్చిపోయిందా అంటాడని భయం. మీ మామయ్యగారు ఇచ్చిన ఫోటో చూపించి అమ్మా అన్నప్పుడు వాడి చిన్న హృదయం ఎంత సంతోషపడిందో. ఇవన్నీ చెప్తున్నందుకు ఏమీ అనుకోవద్దు. భాను నోరు తెరిచి ఏదో అనేలోగానే బయట సందడి వినిపించింది. పిల్లలు వచ్చినట్టున్నారు రా అక్కా. లక్ష్మి ఆమె చెయ్యి పుచ్చుకొని హాల్లోకి తీసుకువచ్చింది. శ్రీధర్ చెరో చెయ్యి పుచ్చుకొని చూస్తున్న పిల్లల కళ్ళల్లో ఆశ్చర్యం, కుతూహలం తొంగి చూస్తున్నాయి. ఎవరీ కొత్త అమ్మ అనే సంభ్రమం. రవీ! అమ్మ వచ్చింది ఇలా రా లక్ష్మి పిలిచింది. వాడికి సిగ్గేసిందిలా ఉంది. తండ్రి చాటున దాక్కుని తొంగి చూస్తున్నాడు. పిల్లల్ని ఆడించటం బాగా అలవాటైన భాను తనకు తెలియకుండానే రెండు చేతులు చాచింది నవ్వుతూ. రెండేళ్ల చిన్ని పరిగెట్టుకొచ్చి చుట్టేశాడు. భానుకి హఠాత్తుగా ఏడుపు వచ్చేసింది. తన మెడను చుట్టేసిన చిన్ని అమ్మా అమ్మా అని ఉత్సాహంగా అరుస్తుంటే గుండెలకు హత్తుకుంది. వాడిని చూసి రవి పరిగెత్తుకొచ్చి వెనక నుండి అమ్మా అని అరుస్తూ మెడ చుట్టూ చేతులు వేశాడు. ఆ దృశ్యం చూస్తున్న అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. కుతూహలంగా చూస్తున్న శ్రీధర్ గాఢంగా నిట్టూర్చాడు. అమ్మా నీకు సెలవులు ఇచ్చేశారా? ఈసారి నుంచి మేము కూడా వస్తామమ్మా నీతో రవి మారం చేస్తున్నట్టుగా అన్నాడు. చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుంటూ అలాగే అన్నట్టు తలూపింది. లక్ష్మి కాఫీ తెచ్చింది. రవి భాను వీపు మీద వాలి వెనక్కీ ముందుకీ ఊగుతూ పిన్నీ ఆ బీరువాలో బట్టలన్నీ అమ్మవే అని చెప్పావుగా మా కీస్ ఇచ్చెయ్ అన్నాడు దబాయిస్తూ. హారి బడవా ఎన్ని మాటలు నేర్చావురా ముసలామె మురిపంగా అంది. భోజనాలు అయ్యేంతవరకు పిల్లలు అసలు వదిలిపెట్టలేదు. వాళ్ళ ఆటబొమ్మలు, క్లాస్ పుస్తకాలు రవి అన్నీ చూపిస్తున్నాడు.
భాను ఒక్క క్షణం తన వయసును కూడా మర్చిపోయి పిల్లల్లో కలిసిపోయింది. నీకు నచ్చిన బట్టలు నువ్వే వెళ్ళి ఎన్నిక చేసుకోమ్మా అంది శ్రీధర్ తల్లి. భాను తెల్లబోయింది. ఇంకా పెళ్లి బట్టలవి కొనలేదక్కా, షాపింగ్కి వెళ్దాం అంది లక్ష్మి. జన్మలో ఎరగని ఆదరణ, పలకరింపు భానుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. వారు ఐశ్వర్యవంతులే కాదు, సంస్కారం తెలిసినవారు, ఉన్నత మనస్సులు. భగవాన్! నన్నీ విధంగా కరుణించావా? భాను మనస్సులోనే దేవునికి అశేష నమస్కారాలు చేసుకుంది. బజారుకి మేమూ వస్తాము అంటూ పిల్లలు కూడా వెంటబడ్డారు. మీకు మంచి బట్టలు తెస్తాము, చాక్లెట్లు తెస్తాము అని ఎలాగో మాయచేసి బయటపడ్డారు. షాపింగ్ పూర్తయ్యేసరికి చీకటి పడిపోయింది. ఆ ప్యాకెట్స్ అన్నీ తీసుకుని లక్ష్మి భర్తతో వెళ్ళిపోయింది. ఇద్దరూ బస్సులో విజయవాడ బయలుదేరారు. నిశ్చింతగా ఏవో కలలు కంటున్న దానిలా కూర్చున్న భాను ఉలిక్కిపడి చూసింది. ఇప్పుడు చెప్పు భాను, నీ అభిప్రాయం? అభిప్రాయమా? దేని గురించి? భాను విస్మయంగా అంది. పెళ్లి గురించి. మావయ్య మీకేమీ చెప్పలేదా? చెప్పారనుకో. నువ్వు చూడకుండానే ఆయన నిశ్చయించారు. అందుకని. మీరు నన్ను చూడకుండానే ఒప్పుకున్నారుగా? శ్రీధర్ చురుగ్గా చూసి నవ్వేస్తూ నువ్వు చాలా తెలివైన దానివి భాను. మాస్టారు నాకు ఎలా కలిశారో నీకు తెలుసా? అన్నాడు. భాను కళ్ళు విప్పార్చి చూడసాగింది. మా తమ్ముడు మాత్రం ఎంతకాలం పిల్లల్ని చూస్తాడు? అందుకనే పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకుని ఆ పనిమీద విజయవాడ వచ్చాను. అనుకోకుండా మాస్టారు కనిపించారు. నువ్వు ఏమీ అనుకోకపోతే భాను, మాస్టర్ పరిస్థితి నేను చూడలేకపోయాను. నా చిన్నతనంలో డబ్బు, ఇంట్లో గారాబం నన్ను పాడు చేస్తున్న సమయంలో మాస్టారు ఒక్కరే నన్ను ఆపగలిగారు. ఆ కృతజ్ఞత నాకు జీవితాంతం ఉంటుంది. నేను నిన్ను చాలాసార్లు చూశాను కూడా. అందుకే నేను నిన్ను ఇష్టపడ్డాను. శ్రీధర్ తగ్గు స్వరంతో చెప్తున్న మాటలు వింటున్న భాను తల వాల్చుకుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు భాను. ఇదే ముహూర్తానికి నీకు మంచి కుర్రాడితో వివాహం అయ్యేలా చేస్తాను అన్నాడు. అతను పిల్లల గురించి ఎంత భయపడుతున్నాడో ఆ మాటలే చెప్తున్నాయి. అయినా సరే అతనన్న తీరుకి భానుకి కోపం వచ్చేసింది. మీకు నా గురించి తెలుసుకుంటే నిజంగా మీరు ఇలా అనరు. చిన్నప్పట్నుంచి ఆ ఇంట్లో ఎలా బ్రతికానో నాకు తెలుసు. మా అత్తయ్య చేత చివాట్లు తినటంతోనూ, ఆవిడ పిల్లలకి సేవ చేయటంతోటే గడిచిపోయింది జీవితం. ఎన్ని అవమానాలు, ఎన్ని తిట్లు, ఎన్ని వెక్కిరింతలు. భగవాన్! పగవాడికి కూడా ఈ బ్రతుకొద్దు అనిపించేది. నాకు లభ్యం అవుతున్న ఆనందాన్ని చివరికి మీరు కూడా. ఆవేశపడకు భాను. ఎవరి పిల్లల్నో పెంచాలంటే మీకు ఆ భయం వద్దు. నాకు ఇద్దరే పిల్లలని నాకు తెలుసు. ఇప్పటికి పది సంవత్సరాల క్రితం అయితే ఏమో చెప్పలేను. కానీ ఆవేశాలు, కలలు అన్నీ కరిగిపోయిన వయస్సు ఇప్పుడు. మా అత్తయ్య ధర్మమా అని శాంతం, ఆలోచన అన్నీ స్థిరపడిపోయినాయి. ఇందాక పిల్లలు చుట్టేసి అమ్మా అని అరుస్తుంటే నాకైతే ఏడుపు వచ్చేసింది. ఇంత ఉన్నత హృదయాల ఇంట నాకు స్థానం ఇవ్వండి. పరాయి పంచల్లో బ్రతికిన నాకు పెళ్ళి ఒక అపురూపమైన కల అయిపోయింది. నాకు భోగభాగ్యాలు వద్దు, మేడలు మిద్దెలు వద్దు. నాకంటూ నాకు నీడ కావాలి. అంతకు మినహా నేనేమీ కోరుకోవటం లేదు. భానుకి ఉధృతంగా దుఃఖం వచ్చేసింది. శ్రీధర్ చెయ్యి ఓదార్పుగా భాను భుజాల చుట్టూ పడి దగ్గరికి తీసుకుంది. భాను పెళ్ళి తిరుపతిలో జరిగిపోయింది. తల్లిదండ్రుల పెళ్ళి చిన్నపిల్లలు చూడకూడదని పిల్లల్ని తీసుకురాలేదు. ఇంటికి రాగానే పిల్లలు అమ్మా అని చుట్టేశారు. అబ్బా, మొత్తానికి మంచి మొగుణ్ణే కొట్టేశావే, ముప్పై సంవత్సరాలైనా అంది సావిత్రి. బోలెడు డబ్బు, దేనికి కష్టపడనక్కర్లేదు అంది వసంత. ఇంజనీర్ అంటే మాటలేమిటి అక్కసుగా అంది రాధ. నీకు కష్టపడి పిల్లల్ని కనే బాధ కూడా లేదు అంది రాజేశ్వరమ్మగారు. భాను నవ్వుతూ అంది. నేను దేనికి కష్టపడకూడదనేగా అత్తయ్య ఈ పెళ్లి చేశావు. అమ్మో, ఇన్ని మాటలు ఎప్పుడు నేర్చావే భాను. ఇంతలో నారాయణరావు గారు వచ్చారు. శ్రీధర్ వైజాగ్ వెళ్తాడట. అక్కడ జాయిన్ అయ్యి ఇల్లు చూసుకొని వచ్చి తీసుకువెళ్తాడట మిమ్మల్ని అన్నారు. అదేమిటి, అప్పుడే ఎలా పంపిస్తాము? అడ్డుపడబోతున్న భార్యను నోరు మూసుకోమని స్టేషన్ దాకా వెళ్తానమ్మా అన్నారు. భాను పిల్లల్ని తీసుకుని శ్రీధర్తో బయలుదేరింది. పిల్లల్ని నీ దగ్గరే ఉంచుకుంటావా అన్నాడు శ్రీధర్. భాను నోరు విప్పకముందే పిల్లలు మేము అమ్మ దగ్గరే ఉంటాము అన్నారు గట్టిగా. వెళ్ళగానే ఉత్తరం రాయండి అంది భాను. తప్పకుండా రాస్తాను. వారం రోజుల్లో వస్తాను ఇల్లు చూసుకొని. శ్రీధర్ రైలు ఎక్కాడు. టాటా డాడీ పిల్లలు వీడ్కోలు చెప్పారు. తన చెరో చెయ్యి పుచ్చుకొని తండ్రికి చేతులు ఊపుతున్న పిల్లల మధ్య నిలబడి కళ్ళు చెమ్మగిల్లుతుంటే చిరునవ్వుతో దూరం అవుతున్న శ్రీధర్ని చూస్తుండిపోయింది భాను. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ మాత్రం చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.